వినయ విధేయతతో ఉండేవాడు. పలుసార్లు ముఖ్యమంత్రి గారు చెప్పింది నాతోటి, శంకర్ ఏమైనా కానీ అవసరం
ఉన్నారు. వారు కూడా చేయాల్సిన అవకాశం ఉండే. అకాల మరణం నిజంగా ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా కలిసివేయడం జరిగింది. అందుకోసమనే ఉంటారని కూడా మనం చేస్తాము. నేను దర్వానే ఇక్కడ దామోదర్ రెడ్డి గారు వారు చేసిన సేవలు ఇంకేమన్నా మిలిగి ఉంటే కూడా తప్పకుండా వారు తీర్చారు. నా వంతు నేను కృషి చేస్తానని కూడా మనం చేస్తామని నేను ఇక్కడ లోటు లేని లోటు వారు తనయుడు సర్వోత్తమ రెడ్డి గారు పూర్తి చేస్తారని నమ్మకం నాకుంది.
జై దామన్న,
జై దామన్న,
దామన్న అమర్ రహే, దామన్న దామన్న
అమర్ రహే, అమర్ రహే.
సూర్యాపేట తీర్చుకోలేనిదనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.
గుర్తుకొస్తున్నాయో మా గుండెల విసిపోతున్నాయో, గుర్తుకొస్తున్నాయో అయ్యో మా గుండెల విసిపోతున్నాయో.
కన్ను మూసిందంటే
దామన్న కన్ను మూసిందంటే,
దామన్న కన్ను
రాణి కూతమిచ్చిండు దామన్న,
రాణి కూతమిచ్చిండు దామన్న,
రాణి కూతమిచ్చిండు దామన్న,
రాణి కూతమిచ్చిండు దామన్న గుర్తుకొస్తున్నాడు, గుర్తుకొస్తున్నాడు.
వాస్తవంగా దామోదర్ రెడ్డి గారు మా ఖమ్మం జిల్లా బిడ్డ. లింగాల గ్రామంలో వెంకటరెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు, అలాగే గోపాల్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి వీళ్ళంతా అక్కడ వారే. కానీ వారి ఇక్కడికి వచ్చిన అదే వెంకటరెడ్డి గారు పెద్ద ఆయన ఇక్కడికి వచ్చిన విషయం మీ అందరికీ తెలుసు.
నాకు ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది. శ్రీరామరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, దామోదర్ రెడ్డి గారు కానీ, లేకపోతే గోపాల్ రెడ్డి గారు కానీ, కృష్ణారెడ్డి గారు కానీ ఖమ్మం జిల్లాలో తీర్చడం కోసం నిత్యం పోరాటం చేస్తున్నటువంటి కుటుంబంగా అనేక దామోదర్ రెడ్డి గారు ఒకరు.
శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు మేము చదువుకునే రోజుల్లో నుంచి యువజన కాంగ్రెస్ నాయకుడిగా మా అందరికీ ఒక ఆదర్శవంతమైన నాయకుడిగా కనపడేటువంటి వారు. ఆనాడు 1985లో ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక పక్కన గాలి విస్తృతంగా ఒక రాజకీయ పార్టీ వీస్తున్నప్పటికి కూడా దాన్నింటినీ తట్టుకుని ఆనాడు శాసనసభ్యుడిగా గెలవటమే కాకుండా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ జెండాని భుజాన్ని వేసుకొని పేదలు సంక్షేమం, సామాజిక న్యాయం అంటూ ఆయన నిలువెత్తు పోరాటం చేసినటువంటి సందర్భాలు కోకలు. తుంగతుర్తి శాసనసభ నియోజకవర్గం నుంచి అనేక సందర్భాల్లో రాజకీయ పరమైనటువంటి విభేదాలు ఉన్నప్పటికి కూడా ఇతర రాజకీయ పార్టీలతో వారందరితో కూడా సమన్వయం చేసుకుంటూ వారు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, శాసనసభ్యుడిగా ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున రాష్ట్ర అభివృద్ధి కోసం, సమాజ అభివృద్ధి కోసం పనిచేసినటువంటి సంఘటనలు మనందరికీ తెలిసింది. స్ఫూర్తిదాయకమైనటువంటి ప్రజా జీవితం గడపటానికి శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి రాజకీయ జీవితం.
మనందరికీ నాయకత్వం వహించాడు. నిజానికి ఈ నియోజకవర్గంలో, ఈ రెండు నియోజకవర్గాల్లో నాయకత్వ లోపం అయితే కనిపిస్తుంది. అటువంటి నాయకుడు మళ్ళీ వస్తాడా అంటే బహుశా కనుచూపు మేరలో కనిపిస్తాడో లేదో తెలియదు. మచ్చలేని నాయకునికి నా ప్రగాఢమైనటువంటి సానుభూతిని నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
మరి దామోదర్ రెడ్డి గారు చనిపోయే వయసు కాదు, అనుకోని సమస్య వచ్చి 73 ఏళ్ళ వయసులోనే ఆయన మరణించడం నిజంగా కూడా మనందరికీ కూడా తీరని లోటు. 40-45 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఒక రాజకీయాలను శాసిస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేసిన మహానాయకుడు దామోదర్ రెడ్డి గారు. ఆ రోజులలో కమ్యూనిస్టు రాజ్యం ఏలుతున్న ఈ ప్రాంతంలో కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా ధైర్యంగా నిలబడి కార్యకర్తలకు అండగా ఉండి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కమ్యూనిస్టులను ఎదుర్కొని 85లో ఈ ప్రాంతంలో కాంగ్రెస్ జెండాను ఎగరవేసిన ఒక గొప్ప నాయకుడు దామోదర్ రెడ్డి గారని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆనాడు రక్త తర్పణం చేసి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆయన ముఖ్య అనుచరునిగా ఆయనతోటి కొట్లాడి ఈ ప్రాంతానికి గోదావరి జలాలు తెచ్చిన ఘనత కూడా మరి దామోదర్ రెడ్డి గారికే దక్కిందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
అల్లాడుతున్నారే నింగిలోనా.
కమలమ్మ నారాయణ రెడ్డిల గారాల కొడుకుని వంట, గారాల కొడుకుని వంట రాజకీయ రంగంలో
వారి సంతాపాన్ని తెలియజేయనున్నారు. ముఖ్యమంత్రి పలుకుతూ ముఖ్యమంత్రి గారిని వారి వెంబడి మంత్రివర్గ సభ్యులను వేదిక మీదకి రావాల్సిందిగా దావన్న చిత్రపటాన్ని పూలమాలలు వేసి సంతాపాన్ని కోరుతా ఉన్నాం. కుటుంబ సభ్యులను పరామర్శిస్తా ఉన్నారు. అతి కొద్ది క్షణాల్లో వేదిక మీదకి రాబోతా ఉన్నారు. అమర్ హై దామోదర్ రెడ్డి గారు, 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 దామోదర్ రెడ్డి గారు. గౌరవ ముఖ్యమంత్రి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా అమర్ హై దామోదర్ రెడ్డి గారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ నీటిపారుదల మరియు సివిల్ శాఖ మాత్యులు ఉత్తమ్ సార్ సంతాపం కోసం మాట్లాడాలని మనం చేస్తాం.
ఈరోజు ఏ బాబు, ఎవరు కూడా విజిల్లు చప్పట్లు కొట్టకూడదు. దయచేసి మీరు ఎవరు కూడా విజిట్లు చప్పట్లు ఎవరు కూడా కొట్టకూడదు. మనం ఒక ఇవాళ కాంగ్రెస్ ముద్దు బిడ్డ, కాంగ్రెస్ అంటేనే తన ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించే మన దామన్న లేని సంతాప సభ ఇది. దయచేసి మీరు ఎవరు కూడా విజిల్ ఏం చేయకూడదు. మన ముఖ్యమంత్రి గారు వారి కుటుంబానికి ధైర్యం చెప్పి, ఇక్కడ ప్రజలకు ధైర్యం చెప్పి, నేనున్న చిన్నతనంలోనే భార్యను కోల్పోయినా ధైర్యంగా ఉంటూ ఈరోజు మన కోసం పార్టీని బతికించిన మహానాయకుడు ఆయన. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతున్నాను, ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 2 ప్రాజెక్టుని దాన్ని ఆర్డీఆర్ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టుగా నామకరణం చేయాలని. ఆ ఆలోచన ఎవరికి కూడా రాలే. ఆ రోజు ఇక్కడికి ఎస్ఆర్ఎస్పి ఆలోచన లేదు ఎవరికి. తుంగతుర్తులందరూ కూడా సాక్షులే దీనికి. రక్త తర్పణం బిందెల కొద్ది చేసినప్పుడు నేను కూడా వచ్చినప్పుడు రక్త తర్పణం చేపించి ప్రాజెక్టుని ఎడారిగా ఉన్న ఈ భూములలో పచ్చని పంటలు పడగా చేసిన దామన్నకు నిజంగా ఆత్మశాంతి కలగాలని, అలాగే నరోత్తమం కూడా నమ్ముకున్న కార్యకర్తలకు మంత్రులుగా నేను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా ఎంపీలు, మా ఎమ్మెల్యేలు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తప్పకుండా మీ అందరికీ కూడా అండగా ఉంటామని గౌరవనీయులు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి సంతాప సందేశం తెలియజేస్తారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్, మంత్రివర్యులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, దామోదర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు, ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, దామోదర్ రెడ్డి గారి అభిమానులందరికీ నా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మనందరికీ చాలా దుఃఖం ఉన్న రోజు. ఈరోజు మరి మనం ఏ రోజు కూడా ఊహించకపోయి ఉండొచ్చు, దామోదర్ రెడ్డి గారు ఇక లేరు, దామోదర్ రెడ్డి గారు ఇక కాంగ్రెస్ పార్టీ కోసం మరి ఈ కార్యకర్తల కోసం నిలబడే దామన్న ఇక లేరు అంటే ఇది చాలా చాలా దుఃఖం కలిగించే విషయం. సుదీర్ఘకాలం ఉమ్మడి నల్గొండ జిల్లాలో దామోదర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ జెండా నిలబెట్టిన తీరు మనం ఒకసారి గుర్తుపెట్టుకున్నాం.
కార్యకర్తలకు కనుక ముఖ్యమంత్రి గారు ఇప్పుడే చెప్పారు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన ఏది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు రావడం ఆయన చిరకాల కోరిక, అది చేస్తున్నారు. దాంతో పాటు నాదొక్కటే రిక్వెస్ట్, ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఆయన కొడుకు అయినటువంటి ఆ బాబుకు సరి అయిన న్యాయం చేయాలంటున్నా. ఎందుకంటే మా తనతో పని చేసి అదేవిధంగా దామోదర్ రెడ్డి ఆనాడు ఎవరు లేకుండా ఇతనే మొగోడు ఉండే ఉన్నమాట చెప్తున్నా. ఇవాళ అందరు తయారయ్యారు.
కొన్ని బెంచ్ మార్క్స్, కొన్ని అద్భుతమైన కార్యక్రమాలు ప్రజల కోసం చేస్తారో, రైతు కుటుంబంలో జన్మించిన దామన్న ఒరిజినల్ గా ఖమ్మం జిల్లాలో కారేపల్లి మండలంలో జన్మించారు. కామేపల్లి మండలంలో జన్మించిన రైతు కష్టాలు తెలిసిన, ఇందాక ఇద్దరు మా సహచర మంత్రివర్యులు చెప్పినట్లు సాగునీరు యొక్క ప్రాధాన్యత, రైతులకి నీటి యొక్క ప్రాముఖ్యత ఎంత గొప్పదో ఆనాడే గ్రహించి ఆనాడున్న ప్రభుత్వాల మీద ఒక రకంగా చెప్పాలంటే యుద్ధంలాగా ప్రకటించి ఈ ఎడారి ప్రాంతమైన తుంగతుర్తి పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రతి ఎకరాకి గోదావరి నీటిని ఇయ్యాలనే తపనతో ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 2ని సాధించిన ఘనత తప్పకుండా దామరదని చెప్పుకోవచ్చు.
ఆస్తులు కూడబెట్టే కాలం. కానీ 5 సార్లు శాసనసభ్యుడిగా, 2 సార్లు మంత్రిగా పనిచేసిన రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు వేలాది ఎకరాల భూములను నల్గొండ జిల్లాలోనే కాదు ఖమ్మం జిల్లాలో వారి తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన ఆస్తులను, వారి అత్తగారి కుటుంబం నుంచి వచ్చిన వేలాది ఎకరాల వారసత్వాన్ని ఈ నల్గొండ జిల్లా ప్రజల కోసం త్యాగం చేసిండు. ప్రధానంగా ఆనాడు ఈ జిల్లాలో రాజకీయ కక్షలు, కార్పణ్యాలు, రాజకీయ వివాదాలలో కార్యకర్తల మీద దాడులు, హత్యాయత్నాలు, ఇలాంటి విపత్కరమైన పరిస్థితులను ఎదుర్కొని కార్యకర్తలకు అండగా నిలబడి వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నల్గొండ జిల్లాలో కాపాడి ఈ జిల్లాలో జెండాను నిలబెట్టిన నాయకుడు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు ఈనాడు మన మధ్యలో లేకపోవడం ఎంతో బాధాకరం. రాజకీయాలలో కార్యకర్తలను కాపాడుకుంటూనే నల్లగొండ గడ్డను పట్టి పీడిస్తున్న ఫ్లోరైడ్ బాధితులను ఈ ప్రాంతం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రజలు జీవించడానికి యోగ్యం కాని ప్రాంతము, భవిష్యత్తులో ఈ ప్రాంతము నిర్మానుష్యంగా మారి ఇక్కడ ప్రజలు నివసించలేని పరిస్థితి వస్తుంది అని చెప్పి ఆనాడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన రిపోర్టు ప్రాతిపదికన నేపథ్యంలో ఈ ప్రాంతం కరువు, ఈ ప్రాంతానికి నీళ్లు లేకపోవడం, ఈ ప్రాంత పేద ప్రజలని ఫ్లోరైడ్ మహమ్మారి పట్టి పీడిస్తున్న సందర్భంలో గోదావరి జలాలని ఈ ప్రాంతానికి తరలించాలని ఆనాడు గొప్ప ఉద్యమం రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది.
Okay right. ఇదా ఒకసారి ఇది ఓకే.